బ్రహ్మేంద్ర స్వామివారే కాకుండా యోగా మరియు ధ్యాన విద్యలో ఆరితేరిన ప్రతి ఒక్కరు కూడా తన పూర్వజన్మలను చూడటం, భవిష్యత్తులో ఈ లోకం ఎలా ఉండబోతుందని తమ మూడవ కంటితో చూసిన వారే. బ్రహ్మంగారు చెప్పిన విధంగా కలియుగంలో కృష్ణానది యొక్క నీరు కనకదుర్గాదేవి ముక్కు పుడకను తాకుతాయి. 2025లో భారతదేశంపై ఇతర దేశాలు యుద్ధాన్ని ప్రకటిస్తాయి. ఈ యుద్ధంలో ఢిల్లీ పైన బాంబుల వర్షం కురుస్తుంది. దేశాల మధ్య యుద్ధం సంభవించినప్పుడు రోబోట్స్ యుద్ధంలో పాల్గొంటాయి. 5000 సంవత్సరాల తర్వాత గంగా నది కానరాకుండా పోతుంది. ఆకాశంలో రెండు వాహనాలు తిరుగుతాయి. వాటిని ఆపే ప్రయత్నంలో జనాలకు పిచ్చి పడుతుంది. ప్రపంచంలో భారతదేశం అగ్రరాజ్యంగా మారుతుంది, అనగా అమెరికాను మించుతుంది. ఈరోజు ప్రపంచ దేశాలలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం. 2030 కల్లా ఇండియా అగ్రరాజ్యాల సరసన చేరుతుందని చాలా సంస్థలు సర్వేలలో తెలిపిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ కలియుగంలో కుమారులు కుమార్తెలు తల్లిదండ్రులను పోషించరు. తల్లి పట్ల ప్రేమ, తండ్రి పట్ల మర్యాద, గురువుకి గౌరవాన్ని ఇవ్వరు. వావి వరుసలు లేకుండా, చిన్న పెద్ద అని తేడా లేకుండా, మనవారు పరాయి వారు అని తేడా లేకుండా వ్యామోహాన్ని, కామాన్ని పెంచుకుంటారు. ఆడవారికి ఆయువు పెరుగుతుంది, మగవారికి ఆయువు తగ్గుతుంది. కామంతో జనాలు కొట్టుమిట్టాడతారు. ఒకరి భార్యతో మరొకరు అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. స్త్రీ పురుషులిద్దరిని కామం పట్టి పీడిస్తుంది. ఈనాడు మనం చూస్తున్నాం, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా తమకు అగ్నిసాక్షిగా పెళ్ళైన విషయం మర్చి పరాయి మగాడితో లేదా స్త్రీతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. వేశ్యల వల్ల ప్రమాదకర మరియు కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తాయి. ఈ కలియుగంలో వేశ్యల వల్ల అనేక సుఖవ్యాధులు, అంటువ్యాధులు, ఎయిడ్స్ లాంటి రోగాలు వస్తున్నాయి. ఇంకా భవిష్యత్తులో అనేక రోగాలు కూడా పుట్టుకొచ్చే అవకాశం ఉంది. వీడోస్ అనగా భర్తను కోల్పోయిన వారు తిరిగి వివాహం చేసుకొని ముత్తైదుల వలె తిరుగుతారు. చిన్న వయసులోని పిల్లలు ధూమపానానికి బానిసలుగా మారుతారు. అనగా చిన్న వయసులోని పిల్లలు తాగుబోతులుగా మారుతారు. ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం, పట్టుమని 15 సంవత్సరాలు కూడా నిండని టీనేజర్స్ కూడా సిగరెట్లు తాగడం, మందుకు బానిసలుగా మారడం, గంజాయి మరియు డ్రగ్స్కి అలవాటు పడుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థలు నశించిపోతాయి. ఆకాశంలో వింత నక్షత్రాలు పుడతాయి. ఆకాశంలో తెల్లని కాకులు తిరుగుతాయి. ఈ కాకుల అరుపులకు జనం భయపడి చనిపోవడం జరుగుతుంది. గాలివానలకు శ్రీశైల శిఖరాలు విరిగిపడతాయి. కామాక్షమ్మ రక్తం కక్కుతుంది. ఆలంపురం జోగులాంబ విగ్రహానికి కన్నీరు కారుతుంది. ఈ విగ్రహ స్థానాలకు పాలు కారుతాయి. శ్రీశైల భ్రమరాంబ దేవాలయంలో రెండు తలల ముసలి రావడం జరుగుతుంది. కనకదుర్గాదేవి కళ్ళు తెరిచి చూస్తుంది. మధుర మరియు తంజావూరులు పతనమవుతాయి. మహానంది శిఖరం విరిగిపడుతుంది. లక్ష్మీ అమ్మవారు తిరుమలకు చేరుతుంది. భక్తులు అమ్మవారిని ధ్యానించి పూజిస్తారు. పతివ్రతలు అరుదవుతారు. యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడు. ఒకప్పుడు యాగంటి నందీశ్వరుడి చుట్టూ ప్రదర్శనలు చేసేవారు. కానీ ఆ నంది రోజు రోజుకు పెరుగుతుండటంతో ప్రదర్శనలు చేయడానికి వీలు లేకుండా పోయింది. సైంటిఫిక్గా కూడా ఈ నందీశ్వరుడు పెరుగుతాడని రుజువైంది. 5 ఏళ్ల బాలుడు భవిష్యత్తును పలుకుతాడు. అప్పుడే పుట్టిన పిల్లలు కూడా మాట్లాడడం జరుగుతుంది.
ఈ కలియుగంలో కొత్త కొత్త పంచాంగాలు పుట్టుకొస్తాయి. పంచాంగాలకు విలువ లేకుండా పోతుంది. ఆకాశంలో 4 చుక్కలు పుడతాయి. తూర్పుకు ముఖం చేసి పడమర వైపు తోక ఉన్న ఒక పెద్ద వాహనం ఆకాశంలో 33 రోజులు ఉంటుంది. దీనిని చూసి జనాలు భయాందోళనలు చెందుతారు. కొంతకాలానికి మనుషులు పొట్టివారిగా మారుతారు. మత ఘర్షణల వల్ల, సముద్రాలు నదులు ఉప్పొంగటం వల్ల, తీవ్రమైన కరువు విలయ తాండవం చేయడం ద్వారా, వైద్యులకు అంతుపట్టని వింత వింత వ్యాధులు పుట్టుకురావడం ద్వారా, అగ్ని వర్షాల వల్ల, రక్తపు వర్షం వల్ల మరియు వివిధ దేశాలు యుద్ధం చేసుకోవడం ద్వారా 7 గ్రామాలకు ఒక గ్రామం, 7 ఊళ్ళకు ఒక ఊరు మిగిలేంతలా ప్రపంచం నాశనమవుతుంది. శ్రీశైలం మల్లికార్జునుడు, మధుర మీనాక్షమ్మ, కంచి కామాక్షమ్మ జనులతో మాట్లాడతారు. దొంగ స్వాములు పుట్టలు పుట్టలుగా పెరుగుతారు. జనులు వీరి మాయలో పడిపోతారు. ఈ దొంగ స్వాములు ప్రజలను నిలువు దోపిడీ చేస్తారు. ఈనాడు చాలా రకాల దొంగ బాబాలు ఆ మఠాలలోనే అత్యాచారాలు, హత్యలు చేస్తున్నారు. అమాయకులను ఆసరాగా చేసుకుని వందల కోట్ల ఆస్తులను వెనకేసుకుంటున్నారు. నీటిపై తేలే ఇండ్లను జనాలు నిర్మించుకుంటారు. ఈనాడు నీటిపై తేలే ఇండ్లను మనం ఫారిన్ కంట్రీస్లలో ఎక్కువగా చూడవచ్చు. భారతదేశానికి ఈశాన్య దేశాన కోరంకి అనే వ్యాధి పుట్టి జనులు కుప్పలు కుప్పలుగా చనిపోతారు. ఆ సమయంలో శ్రీవారి ఆలయం కొన్ని రోజులు మూతపడుతుంది. ప్రజలంతా ముక్కులు కనిపించకుండా తిరుగుతారు. ప్రజలంతా ఈనాడు వింత వింత వ్యాధులు సోకకుండా ముఖానికి మాస్కులు వేసుకుంటున్నారు. ప్రపంచంలో కొత్త కొత్త వ్యాధులు పుట్టుకొచ్చి కూర్చున్న వారు కూర్చున్న విధంగానే, నిలబడిన వారు నిలబడిన విధంగానే చనిపోతారు. ఈ చనిపోయిన శవాలను పెద్ద పెద్ద గోతులు తీసి పూడ్చిపెట్టడం జరుగుతుంది. ఈ శవాలను రాబందులు, నక్కలు పీకు తినడం జరుగుతుంది. హిందువుల యొక్క ఆచార వ్యవహారాలు ప్రపంచ దేశాలన్నీ పాటిస్తాయి. ఈనాడు హిందువుల యొక్క ఆచార వ్యవహారాలైన యోగా మరియు ధ్యానం మరియు ఇతర ఆచారాలను విదేశీయులు పాటిస్తున్న విషయం తెలిసిందే. ఏనుగులు పంది పిల్లలను, పందులు కోతులను కంటాయి. కోడిపిల్లలు మనిషి భాషలో మాట్లాడతాయి. దుర్మార్గులు రాజులవుతారు. ఒక పంది మక్కా మసీదులోకి ప్రవేశిస్తుంది. ఈ కారణం చేత ముస్లింలు మరియు ఇతర మతస్థుల మధ్య యుద్ధం జరుగుతుంది.